ఫ్రెండ్స్, YouTube నుంచి మరొక కొత్త అప్డేట్ వచ్చింది. ఇది షార్ట్స్కి సంబంధించిన అప్డేట్. ఎవరైతే ఎక్కువ షార్ట్స్ చూస్తారో వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎలాగైతే అప్లోడ్ చేస్తారో అలాగే రాదన్నమాట. మొత్తం లో క్వాలిటీలో మనకు ఇక్కడ 1080pలో కానీ లేకుంటే 720లో కానీ ఇదే రూపంలో మనకు లో క్వాలిటీలో మనకు షార్ట్స్ అయితే స్క్రోల్ చేసుకుంటూ పోతే వస్తాయి. కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ యొక్క షార్ట్స్ అప్డేట్ ఏంటంటే మనము లాంగ్ వీడియోకి అయితే ఈ యొక్క క్వాలిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్ వీడియో ఒక 240లో ఉన్నదంటే దాన్ని మనం క్వాలిటీ పెంచుకొని 1080pలో 2K, 4K, 8Kలో ఇలా చూడొచ్చు. ఇప్పుడు షార్ట్స్ కింద ముందు ఒక ఆప్షన్ లేకుండే, కానీ ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా తీసుకొచ్చిన అప్డేట్ ఏంటంటే మనం షార్ట్స్ కూడా క్వాలిటీని పెంచుకోవచ్చు. నేను చూపిస్తాను, జస్ట్ వీడియో అండి. నా మొబైల్ షార్ట్స్ ఓపెన్ చేసి ఇక్కడ పైన 3 డాట్స్ పైన క్లిక్ చేస్తా. క్లిక్ చేసి ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ క్వాలిటీ అని చెప్పింది కదా, క్వాలిటీ పైన క్లిక్ చేసి ఇక్కడ మనకు ఆటో రికమెండ్ కాకుండా ఇక్కడ చూడొచ్చు, డాటా సేవ్ కాకుండా మధ్యలో హయ్యర్ పిక్చర్ క్వాలిటీ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేసామంటే మనకు హెచ్డి క్వాలిటీలో అంటే వాళ్ళు ఎట్లా ఇప్పుడు 2Kలో అప్లోడ్ చేస్తే 2Kలో, 1080pలో అప్లోడ్ చేస్తే 1080pలో అయితే మనకు మంచి క్వాలిటీలో అయితే మనకు షార్ట్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్క షార్ట్స్ ఇదే ఇలాగే ఈ విధంగానే వస్తాయి అనమాట. ఇంతకుముందు అలా రాకపోదు. వాళ్ళు ఏ 2Kలో 4Kలో అప్లోడ్ చేస్తే సరే మనకు లో క్వాలిటీలో వచ్చేది. కాకపోతే ఇప్పుడు మనకు యూట్యూబ్ తీసుకొచ్చిన అప్డేట్లో మనం క్వాలిటీని పెంచుకుని అయితే చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇది చాలా మంచి అప్డేట్. ఎందుకంటే మనం షార్ట్స్ చూసేటప్పుడు అప్పుడప్పుడు చాలా లో క్వాలిటీలో కనపడకపోయేది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనము మంచిగా చూడొచ్చు. ఓకే, ఇది వీడియో. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande.